అమ్మ నమస్కారం.
నమస్కారం.
ఆషాఢ మాసంలో విష్ణువుని ఏ నామంతో పూజించాలో ఒకసారి వివరిస్తారా?
తప్పకుండా. శ్రీ మహావిష్ణువుని ఆరాధన చేయడానికి మనం ప్రతి మాసంలో ఒక నామము అని ఏర్పాటు చేసుకున్నాం. అంటే ఏంటి ఈ నామం లేకపోతే ఈయన్ని ఆరాధించలేమా? నాకు నామం తెలియదయ్యా బాబు, నేను అయినా కూడా ఆరాధించాలంటే ఎలా ఆరాధించాలి? నీకు విష్ణువు తెలుసా అంటే ఏమో ఆయన ఎలా ఉంటాడో తెలియదు అని కూడా అనొచ్చు. అలాంటప్పుడు మనము రామావతారం గురించి, కృష్ణావతారం గురించి, రకరకాల అవతారాల గురించి మాట్లాడుకుంటాం. ఎందుకు అంటే కనుక ఇవి సుపరిచితంగా మనతో పాటు తిరిగి, మనతో పాటు ఉండి, మనల్ని అనుగ్రహించడానికి మనతో పాటు శత్రు సంహారాన్ని చేసి ఇక్కడే ఉండి, నువ్వు పిలువు చాలు, నువ్వు నా కోసం పెద్దగా యజ్ఞయాగాది క్రతువులు చేయక్కర్లేదు, తపస్సు కూడా చేయక్కర్లేదు, కృష్ణ అని పిలిస్తే చాలు నేను వచ్చి నుంచుంటాను నీ వాకిట్లో అని అంటాడు ఆయన. అంటే ఏంటి, జగన్నాథుడు ఈ జగత్తుని ఏలేవాడు. ఈ మాసంలో మనకి రథోత్సవం జరగడము, స్వామి బయటికి వచ్చి భక్తులతోటి ఉండి భక్తులని అనుగ్రహించడానికి ఎంతసేపు భక్తుల మధ్యలో ఉండిపోతాడు. ఒక రోజులో ఆయన మళ్ళీ జగన్నాథ రథయాత్ర, మనం ఏదైనా రథయాత్ర అయితే ఏమవుతుంది, వెంటనే ఆయన దేవాలయంలోకి వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ మాత్రం ఆయన వెంటనే వెళ్ళడు. గుండిచా మందిరంకి వెళ్ళి అక్కడ ఇంకొన్ని రోజులు ఉండి, మళ్ళీ ఇంకో చోటుకి వెళ్ళి అక్కడ కొన్ని రోజులు ఉండి, అలా నెమ్మది నెమ్మదిగా అందరినీ చూసుకుంటూ నెమ్మదిగా ఆయన ఇంటికి వెళ్తాడంటే ఆయన దేవాలయానికి వెళ్తాడు. అలాగా భక్తుల్ని అనుగ్రహించడానికి ప్రత్యేకమైన మాసాన్ని ఎంచుకుని ఈ మాసంలో భక్తుల్ని అనుగ్రహిస్తున్నాడు. కాబట్టి జగన్నాథుని యొక్క ఆరాధన విశేషము ఈ మాసం. ఈ మాసంలో ఆయన పేరుని జగన్నాథ అని తలుచుకున్నా చాలు, కృష్ణ అని తలుచుకున్నా చాలు, వామన అని తలుచుకున్నా చాలు. ఈ వామనావతారాన్ని ఎందుకు తలుచుకుంటాము అంటే కనుక ఈ మాసము స్వామి శయన వ్రతం మొదలవుతుంది. ఈ శయన వ్రతం మొదలవడం అంటే ఏంటి, ఆయన పవళింపు సేవ మొదలవుతుంది. ఎక్కడ పడుకుంటాడు ఈయన? చక్కటి క్షీరసాగరం, తెల్లగా పాలలో పడుకుంటాడు వెళ్ళి. శ్రీ క్షీరసాగరంలో స సహస్ర శిరస్సులతో కూడిన ఆ శేషసాయి పైన పడుకుంటాడు. అలాంటి ముఖ చిత్రంతో కూడిన ఆరాధన చేస్తే చాలా విశేష ఫలదాయిని అట. పాదాల చెంత మహాలక్ష్మి ఉండి ఆయన్ని ఈ నాలుగు మాసాలు సేవించుకుంటూ ఆయన శయనించి ఉన్నాడు కాబట్టి లక్ష్మి మనల్ని ఈ నాలుగు మాసాలు అనుగ్రహిస్తుంది. మీరు చూడండి, గ్రామదేవత ఆరాధన, శ్రావణ మాసంలో లక్ష్మీ ఆరాధన, తర్వాత నవరాత్రులు, తర్వాత మనకి మళ్ళీ కార్తీక మాసంలో లక్ష్మీ నారాయణుల ఆరాధన, శివ దుర్గా ఆరాధన, ఇవి రెండు వస్తాయి. అంటే ఏంటనంటే అక్కడ వాళ్ళు రిటైర్మెంట్ తీసుకుని స్వామితో కూడి ఆరాధన మొదలవుతూ ఉంటుంది. ఇక్కడ మనకి ఎప్పుడైతే దేవుడు పరమ అంటే పరమాత్ముడు శయనించాడు అని అంటే ఇక్కడ దుష్టశక్తి ప్రబలుతుంది.
అవును.
అందుకనే చీకటి అధికంగా ఉండే మాసం మనకి రోగం ప్రబలుతుంది. మనకి దుష్టశక్తి అంటే ఏంటి, రాక్షసులు గదలు పట్టుకుని మన దగ్గరకు వచ్చారు. ఇప్పుడు రోగాల రూపంలో కలి ప్రభావం చూపిస్తూ ఉంటాడు.
అవును.
అందుకని ఈ మాసం మనకి విశేషంగా అమ్మని ఆరాధించే మాసం అవుతుంది. అందుకని గ్రామదేవత ఆరాధన అవుతుంది. మళ్ళీ మనకి విశేషంగా ఈ శ్రీమన్నారాయణ యొక్క ఆరాధన అవుతుంది. ఇక్కడ కనుక మనం శ్రీమన్నారాయణని వామనమూర్తి రూపంలో ఆరాధన చేసుకుంటే సమస్త భూమండలాల్లో మన కీర్తికి కానీ, ప్రతిష్టకి కానీ, ఐశ్వర్యానికి కానీ ఎప్పుడూ లోటే ఉండదుట. ఈ మాసం వామనావతారంలో ఆయనను చూసినా, తలుచుకున్నా, ఆరాధన చేసినా, వామన పురాణం సేవించుకున్నా ఈ మాసం అంతా వారికి అనుగ్రహం సిద్ధిస్తుందిట. ఏది అవదయ్యా బాబు, నేను చదువుకోనే చదువుకోలేను, నా వల్ల కాదు, నేను కూర్చుని, ఎందుకంటే పొద్దున్న లేస్తే నేను ఆఫీస్కి వెళ్ళాలి, ఇంట్లో వంట చేయాలా, పరిగెత్తాలా, ఇదే సరిపోతుంది నాకు అన్నారా? వెళ్తూ వెళ్తూ కృష్ణ నామ సంకీర్తన చేస్తూ వెళ్ళిపోండి. అలా వెళ్ళిపోతే చాలు, ఈ కృష్ణుడే మిమ్మల్ని ఈ మాయ నుంచి దాటించి ఉద్ధరిస్తాడు. తర్వాత మన జీవితకాలం మనకి ఏ సమస్య లేకుండా పెద్ద పెద్ద సమస్యలన్నీ చిన్న రాయిలాగా అయిపోయి మిమ్మల్ని ఉద్ధరించి ఆయన తన దగ్గరికి తీసుకెళ్ళిపోతాడు. అది చాలా ఉత్తమం కదా.
అవును.
ఎంతో యాగాలు చేస్తే కానీ ద్వాపర యుగం కాలంలో కానీ, కృతయుగంలో కానీ, ఆ ముందు యుగంలో కానీ, మనం ఏ యుగానికి వెళ్ళినా కూడా వాళ్ళు ఎన్నో వేల కోట్ల సంవత్సరాలు తపస్సు చేస్తూ, ఒక్కొక్కరికి వేల సంవత్సరాలు, వందల సంవత్సరాల కాల ప్రమాణం ఉంటే కూడా వారు తపస్సు చేస్తూ ఉన్నారు.
అవును.
కలియుగంలో మనకెందుకు ఇంతటి అవకాశం అంటే కనుక మన పరిమాణం చాలా తక్కువ, వయసు తక్కువ. పరిమాణం అంటే ఏంటి, అప్పట్లో వాళ్ళు తాటి చెట్టు మీద శుభ్రంగా తుండు గుడ్డలు ఆరేసుకుంటే మనం తాటి చెట్టుని ఇలా చూడాల్సి వచ్చే పరిస్థితి.
అవును.
అందుకని మన పరిమాణం తక్కువ. పరిమాణం ఎప్పుడైతే తగ్గిపోయిందో వయసు కూడా తగ్గిపోయింది, అంటే కాలపరిమితి తగ్గిపోయింది. మన కాలపరిమితి తగ్గిపోవడం వల్ల మనం వందల సంవత్సరాల కోసం తపస్సు చేసే శక్తి లేదు, శోధన చేసి ఒక పురాణాన్ని రాసే శక్తి లేదు. ఇవాళ రోజున మనకి విమర్శించే శక్తి మనకు ఉంటుంది. ఎందుకంటే విమర్శించడానికి ఎక్కువ కాలపరిమితి అవసరం లేదు కాబట్టి ఏది కాలపరిమితి తక్కువతో కూడి ఉంటుందో అలాంటివన్నీ మనం తొందరగా తీసుకునే కాలం ఇది కలియుగం. అందుకని నామ సంకీర్తన చేయరా బాబు, అయినా కూడా నేను పలికేస్తాను అంటాడు. నీకేం పెద్ద విధులు తెలియక్కర్లేదు, పూజలు తెలియక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు. కూర్చో, పిలువు, ఆర్తిగా పిలువు, శరణాగతితో పిలువు, ఎలా పిలిచినా కూడా శ్రద్ధతో పిలువు, భక్తిపూర్వకంగా పిలువు. నీ వాణ్ణి నేను ఎక్కడున్నాడైనా నాలోనే ఉన్నాడు. నాలో ఉన్న నా స్వామిని నేను పిలవడానికి ఎందుకు సంకోచిస్తున్నాను అనే కోరిక మనకి కలిగినా చాలు ఈ మాసం వాడు ఎట్టెలో ఉద్ధరించబడతాడు అని తెలియచేసే మాసం ఇది. అందుకని ఈ మాసంలో వామనుణ్ణి పూజ చేస్తే చాలా మంచిది.
ధన్యవాదాలు.